హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మా పాపకి ఆయిల్ అప్లై చేసి రిబ్బన్స్తో రెండు జడలు వేయడం అన్నది నేను వీడియో చేసి అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో నా సబ్స్క్రైబర్స్ కామెంట్ సెక్షన్లో వాళ్ళు రిక్వెస్ట్ చేసిన వీడియో అండి. ఇది చాలా రోజుల ముందే నేను అప్లోడ్ చేయాలి, కానీ నాకు కొంచెం వాయిస్ అది బాగోక, అంటే గొంతు బాగోక నేను ఈ వీడియో అప్లోడ్ చేయలేదు. అయితే ప్రతి వీడియో కింద వాళ్ళు చాలాసార్లు కామెంట్ అయితే చేశారు రిబ్బన్ వీడియో కావాలని. నేను పోస్ట్ చేయలేకపోయాను, సారీ అండి. ఇప్పుడైతే ఈ వీడియోని నేను వాయిస్ ఓవర్ ఇచ్చి పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియో కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక్కడ నేను ఇంతకుముందు Kerala ayurvedic herbal hair oil use చేశాను కదా, ఆ ఆయిల్ అప్లై చేసి నేను మా పాపకి ఇక్కడ రిబ్బన్ జాడలు అయితే వేస్తున్నానండి. ఫస్ట్ మా పాపకి ఎంత హెయిర్ ఆయిల్ అయితే సరిపోతుందో అది బౌల్లోకి తీసుకుని ఆ ఆయిల్లో నేను rosemary hair oil, essential oil నేను ఇంక్లూడ్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసారు కదా, నేను ఇంతకుముందు ఈ హెర్బల్ ఆయిల్ గురించి నేను చాలా ఎక్స్ప్లెయిన్ చేశాను. అంటే దాని బెనిఫిట్స్ కానీ, అది ఎట్లా పనిచేస్తుంది, దీంట్లో ఎన్ని ఇంగ్రీడియంట్స్ యూస్ చేశారన్నది నేను లాస్ట్ టైం టూ టూ వీడియోస్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ ఆయిల్ చాలా బాగా యూజ్ అవుతుందండి. మన హెయిర్ ఫాల్ తగ్గించి, మన హెయిర్ ఫాల్ తగ్గించి హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి, అలాగే మన బాడీలో ఉన్న హీట్ని అంతా రిమూవ్ చేయడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే మన మనలో ఉన్న ఒత్తిడిని తొలగించి, మన హెయిర్ అంటే ఒత్తిడి ద్వారా హెయిర్ ఫాల్ అవ్వకుండా ఆ ఒత్తిడిని అంతా తొలగించి మన హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వడానికి, అలాగే బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా జరగడానికి వీటిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చాలా బాగా ఉపయోగపడతాయండి. ఈ ఆయిల్లో నేను ఒక త్రీ డ్రాప్స్ వరకు essential oil, rosemary essential oil use చేశాను. ఇప్పుడు మంచిగా మిక్స్ చేసుకుని పాప హెయిర్కి అప్లై చేయాలండి. నేను ఇంతకుముందు వీడియోలో చెప్పిన విధంగా మనం ఎప్పుడైనా ఆయిల్ అప్లై చేసుకోవాలంటే, అంటే డ్రై హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకోవాలంటే తప్పకుండా ఫస్ట్ మాత్రం మనం చిక్కులు అన్నవి తీసుకోవాలండి. చిక్కులు తీసుకుని ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు తర్వాత మనము కోంబింగ్ చేసుకున్నప్పుడు చాలా ఈజీగా చిక్కులు అన్నవి రిమూవ్ అవుతాయి. ఇంకా హెయిర్ ఫాల్ అన్నది కూడా చాలా తక్కువ అవుతుంది. ఇదైతే మీరు గమనించండి. నేను ఇంతకుముందు కూడా మీకు వీడియోలో చెప్పాను. ఇప్పుడైతే నేను మా పాప హెయిర్కి చిక్కులు అన్నవి తీసేస్తున్నాను. ఇంతకుముందు చెప్పిన విధంగానే మనం చిక్కులు తీయాలంటే కింద నుంచే స్టార్ట్ చేయాలండి. అంటే జుట్టు చివర్ల నుంచి, చివరి భాగం నుంచి మనం కోంబింగ్ చేసినప్పుడు చాలా ఈజీగా వస్తాయి. ఎక్కువ ఇబ్బంది లేకుండా చాలా తొందరగా ఈజీగా చిక్కులు అన్నవి వచ్చేస్తాయండి. ఇదైతే మీరు మర్చిపోకుండా ఎప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేసినా ఇది ఫాలో అవ్వండి, మీకు చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. ఇప్పుడు నేను హెయిర్ని టూ పార్టీషన్స్గా చేసుకుని ఫస్ట్ ఒక సైడు, తర్వాత మరొక సైడు నేను ఆయిల్ అన్నది అప్లై చేస్తాను. ఇది ఎవరైనా కొత్తగా నా ఛానల్లో ఈ వీడియో చూస్తుంటే మీకు లాస్ట్ టైం నేను హెయిర్ ఆయిలింగ్ వీడియో అని లాంగ్ హెయిర్కి ఆయిల్ ఆయిలింగ్ అని వీడియో ఒకటి అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకుండా ఉంటే తప్పకుండా ఆ వీడియోని చూడండి. దాంట్లో చాలా డీటెయిల్గా నేను టిప్స్ చెప్పాను. అట్లాగే ఆయిల్ అన్నది ఎట్లా అప్లై చేయాలన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేశానండి. మీరు ఎవరైనా చూడకుండా ఈ వీడియో చూస్తుంటే తప్పకుండా ఆ వీడియోని ఒక్కసారి ఫాలో అవ్వండి, మీకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. అట్లాగే నేను చాలా టిప్స్ అయితే ఆ వీడియోలో మీకు షేర్ చేశాను, తప్పకుండా ఆ వీడియో చూడండి. నెక్స్ట్ నేను ఈ వీడియోలో ఎక్కువగా అంటే డీటెయిల్గా చూపించట్లేదు, ఎందుకంటే లెందీగా వీడియో అవుతుంది కాబట్టి నేను డీటెయిల్గా చూపించట్లేదు. ఇది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను. మీరు ఎప్పుడు ఆయిల్ అప్లై చేసుకున్నా ఇట్లా టూ పార్టీషన్స్గా హెయిర్ డివైడ్ చేసుకుని పాయి పాయలుగా మనము ఫస్ట్ స్కాల్ఫ్కి ఆయిల్ అప్లై చేసుకోవాలండి. అట్లా స్కాల్ఫ్కి ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు మంచిగా బ్లడ్ సర్క్యులేషన్ జరుగుతుంది. అట్లాగే మన హెయిర్ ఎక్కువగా మంచిగా గ్రోత్ అవ్వడానికి చాలా అవకాశాలు ఉంటాయి. మనం చేతిలో ఫాస్ట్గా ఆయిల్ ఎక్కువ పోసేసుకుని జుట్టుకి అంటే మనకు నచ్చిన విధంలో అప్లై చేసుకోకూడదు. ఎప్పుడైనా సరే ఇట్లా మీరు ఆయిల్ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఫస్ట్ ఒక బౌల్లో ఆయిల్ వేసుకుని ఇట్లా ఫింగర్ టిప్స్తో మీరు ఆయిల్ స్కాల్ఫ్కి పట్టేటట్టు ఆయిల్ అప్లై చేయడానికి ట్రై చేయండి. ఈ ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వడం వల్ల మీకు హెయిర్ గ్రోత్ అవ్వడం కానీ లేదా హెయిర్ ఫాల్ తగ్గడం కానీ మీరు గమనిస్తారు. న్యూ హెయిర్ గ్రోత్ అవ్వడం మీరు అబ్జర్వ్ చేస్తారు. ఒకసారి అయితే ఆయిల్ అప్లై చేసినప్పుడు ఈ టిప్ ఫాలో అవ్వండి. అంటే మనం రెండు చేతులతో ఆయిల్ పోసేసుకుని పైన తల మీద వేసుకుని ఏదో పెట్టామన్న పేరుకి కాకుండా మీరు ఇట్లా ట్రై చేయండి. పాయి పాయల కింద తీసుకుని స్కాల్ఫ్కి ఫస్ట్ ఆయిల్ అప్లై చేసుకున్న తర్వాత స్కాల్ఫ్ అంతా ఆయిల్ అప్లై చేసేసిన తర్వాత జుట్టుకి అప్లై చేయండి. నేను లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, నేను ఫస్ట్ అటు సైడు అంటే టూ సైడ్స్ స్కాల్ఫ్కి ఆయిల్ అన్నది అప్లై చేశానండి. ఇప్పుడు హెయిర్కి ఆయిల్ అప్లై చేస్తున్నాను. చూడండి ఇక్కడ ఎందుకంటే నేను ముందు స్కాల్ఫ్కి ఆయిల్ అప్లై చేశాను కాబట్టి హెయిర్ చివరి వరకు నేను ఆయిల్ అప్లై చేయలేదు. ఇప్పుడు నేను ఆయిల్ అన్నది అప్లై చేస్తున్నాను. ఇక్కడ మీరు హెయిర్కి చివర్లో కూడా ఈ విధంగా ఆయిల్ అప్లై చేసినప్పుడు మనం జుట్టంతా కూడా మసాజ్ చేసినట్టు అవుతుంది. ఇది కూడా ఒకసారి గమనించండి. ఎందుకంటే మనం ఇలా ఆయిల్ అప్లై చేసి ఇట్లా రుద్దడం వల్ల లోపల ఉన్న వెంట్రుకలు కూడా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటాయి. అట్లాగే మనం ఇట్లా పైనుంచి కింద వరకు చేత్తో ఇట్లా అనడం వల్ల ఆ హెయిర్ కూడా మనం మసాజ్ చేసినట్టు అవుతుంది. అప్పుడు తొందరగా ఆయిల్ అబ్జర్వ్ చేసుకుంటుంది హెయిర్. అలా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల స్ప్లిటెన్స్ తగ్గుతాయి, అలాగే హెయిర్కున్న డ్రైనెస్ కూడా క్లియర్ అయిపోతుంది. మీరు ఈ టిప్ని కూడా ఫాలో అవ్వండి. మనం హెయిర్కి ఆయిల్ అప్లై చేసేటప్పుడు చాలా కేర్గా అయితే చేయవలసిన అవసరం ఉంది. మనము మన ఇష్టం వచ్చినట్టు ఆయిల్ అప్లై చేస్తే మన హెయిర్ తొందరగా గ్రోత్ అవ్వడం కాకుండా హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువగా అవ్వే అవకాశాలు ఉంటాయి. తప్పకుండా మీరు హెయిర్కి అప్ ఆయిల్ అప్లై చేసేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వండి. నేను టూ సైడ్స్ ఆయిల్ అప్లై చేసిన తర్వాత హెయిర్ అంతా ఒకే చోటకి అంటే వెనక్కి వేసుకుని మళ్ళీ ఒకసారి ఆయిల్ అన్నది అప్లై చేసుకుంటున్నాను. అట్లాగే జుట్టు ఎండింగ్ పాయింట్లో కూడా ఆయిల్ అన్నది మంచిగా పట్టేటట్టు చూసుకోవాలి. ఎందుకంటే స్ప్లిటెన్స్ ఎక్కువగా అక్కడే ఉంటాయి కాబట్టి మీరు చివర్ల వరకు కూడా మంచిగా ఆయిల్ అన్నది అప్లై చేయండి. నేను ఆయిల్ అంతా అప్లై చేసిన తర్వాత మసాజ్ చేస్తున్నాను. మీరు ఇవి ఫింగర్ టిప్స్తో స్లోగా చేయాలి. నేను ఇక్కడ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టాను కాబట్టి నేను హార్డ్గా చేస్తున్నట్టు ఏమైనా కనిపిస్తుందేమో. నేనైతే చాలా స్లోగా చేస్తాను. స్లోగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మసాజ్ అన్నది చేసుకోవాలి. ఆ తర్వాత మీరు కోంబింగ్ చేయకుండా హెయిర్ అన్నది పైకి హోల్డ్ చేసుకోండి క్లిప్తో, లేదంటే ఇట్లా ముడి వేసుకుని, అది మీ చాయిస్. ఇట్లా హోల్డ్ చేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్ ఇట్లాగే ఉంచేసేయండి. ఆ తర్వాత కోంబింగ్ అన్నది చేసుకోండి. చాలామంది పెద్ద చేసే మిస్టేక్ ఏంటంటే మనం ఆయిల్ అప్లై చేసిన వెంటనే కోంబింగ్ చేయడమే చాలా పెద్ద మిస్టేకు. అలాగైతే చేయొద్దు, ఎందుకంటే జుట్టు నానిపోయి ఉండి హెయిర్ ఫాల్ ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇంకొక టిప్, ఇక్కడ నేను రిబ్బన్స్ చూపిస్తున్నాను కదా, మనము డైలీ పిల్లలకి స్కూల్కి వెళ్ళే సమయంలో మనం ఇట్లా రిబ్బన్స్ అయితే టై చేస్తాము. ఆ టై చేసేటప్పుడు అంటే డైలీ రిబ్బన్స్ యూస్ చేయడం వల్ల అవి ముడతలు పడి దగ్గరగా అయిపోతాయి. మనం రిబ్బన్స్ వేసినప్పుడు అంత అందంగా కనిపించవు. ఇక్కడైతే నేను సమోసాలా చూపిస్తున్నాను కదండి, ఇక్కడ నేను కూడా ఒక క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇట్లా రిబ్బన్స్ మనం స్కూల్ నుంచి వచ్చి రాగానే పిల్లలకి జుట్టుకున్న రిబ్బన్స్ తీసేసి ఇట్లా సమోసాలా మనము రిబ్బన్స్ చుట్టుకున్నట్లయితే ఎన్ని సంవత్సరాలైనా కూడా రిబ్బన్స్ చక్కగా ఇట్లాగే, అంటే మనం కొన్నప్పుడు ఎట్లా అయితే ఉన్నాయో అలా ఫోల్డ్ అవ్వకుండా ఎప్పుడూ అలాగే ఉంటాయండి. ఈ టిప్ మీకు చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఇదైతే ఫాలో అవ్వండి. మనం స్కూల్ నుంచి రాగానే పిల్లలకి జడలు విప్పేసి ఒక జడ వేసి రిబ్బన్స్ని ఇట్లా సమోసా రూపంలో ఫోల్డ్ చేసుకున్నప్పుడు ఇవి ఎప్పటికీ ఫోల్డ్ అవ్వకుండా, అంటే ముడతలు పడిపోకుండా చాలా నీట్గా రిబ్బన్స్ అయితే ఉంటాయి. అప్పుడు మనం పిల్లలకి జుట్టు వేసినప్పుడు కుచ్చులు అవి పెడతాం కదండి, ఆ కుచ్చులు చక్కగా ఫ్లవర్ లాగా నీట్గా వస్తాయి. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి, ఇది మీ అందరికీ యూజ్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. అట్లాగే నేను ఆయిల్ అప్లై చేసిన తర్వాత ఇంకొకసారి చిక్కులు తీస్తున్నాను. మనం ఆల్రెడీ ఆయిల్ అప్లై చేయకముందు చిక్కులు తీసాం కాబట్టి ఇప్పుడు చాలా ఈజీగా వస్తుంది. ఎందుకంటే మనం ఆయిల్ పెట్టేటప్పుడు కొంచెం జుట్టు అటు ఇటుగా చేస్తాం కాబట్టి కంపల్సరీ మళ్ళీ చిక్కులు అన్నవి పడతాయి. మరి అట్లా చిక్కులు పడినప్పుడు కింద నుంచి తీసుకోవడానికి ట్రై చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఆల్రెడీ మనం చిక్కులు తీసాం కాబట్టి చాలా తొందరగా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ టిప్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను ఈ చిక్కులు తీసుకున్న తర్వాత రిబ్బన్స్ జడలు అయితే వేస్తున్నానండి. ఈ రిబ్బన్ జడ చాలా అంటే చాలామంది కాదు కానీ ఒక టూ త్రీ మెంబర్స్ కంటిన్యూగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తున్నారు. అందుకే నేను బాగోకపోయినా కూడా ఈ వీడియో షూట్ చేశానండి. ఈ వీడియో షూట్ చేసేటప్పుడు నాకు అసలు బాగాలేదు, అయినా కూడా కామెంట్ సెక్షన్లో సబ్స్క్రైబర్స్ అడుగుతున్నారని ఈ వీడియో షూట్ చేశాను. కానీ షూట్ చేసినా కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నా వాయిస్ బాగాలేదు, ఎందుకంటే గొంతంతా నొప్పి, ఇంకా వాయిస్ చాలా బొంగురుగా రావడం వల్ల నేను వీడియో అన్నది చేయలేదు. ఇప్పుడైతే కొంచెం బెటర్ అండి, అందుకే వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మనం చిక్కు తీసుకున్న హెయిర్ని పాపిడి తీసుకుని టూ పార్టిషన్స్గా చేసుకున్న తర్వాత ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కోంబింగ్ అయితే నీట్గా చేసుకోవాలండి. ఫస్ట్ మనం చిక్కులు తీసుకునేటప్పుడు పళ్ళు దూరంగా ఉన్న దువ్వనైతే యూజ్ చేస్తాం కదా. ఇప్పుడు మనం జడ వేసుకునేటప్పుడు ఈ కోంబింగ్ అన్నది అంటే కోంబు చాలా దగ్గరగా ఉన్న పళ్ళు దగ్గరగా ఉన్న దువ్వనైతే తీసుకోవాలి. అంటే చిన్న పళ్ళున్న దువ్వనైతే తీసుకోవాలి, అప్పుడే జడలు చాలా నీట్గా కనిపిస్తాయండి. లేదంటే మనం ఎంత ఆయిల్ పెట్టి దువ్వినా కూడా నీట్గా ఉండదు. తర్వాత నేను ఈ హెయిర్ని నీట్గా కోంబింగ్ చేసుకున్న తర్వాత జుట్టుని త్రీ పాయల కింద తీసుకున్నాను. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయమే, పెద్ద చెప్పవలసిన అవసరం ఏమీ లేదు. కానీ ఎందుకు అడిగారో అన్నది నాకు అర్థం కాలేదు. ఈ రిబ్బన్స్ జడ వీడియో ఎందుకు అడిగారో నాకు అర్థం కాలేదు, అందుకే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. నేనైతే ఈ వీడియో ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి, నేను ఫాస్ట్గా వేస్తున్నాను కదా ఇక్కడ. తర్వాత నేను చివరి వరకు అల్లుకున్న తర్వాత కొంచెం హెయిర్ ఉంచి అప్పుడు రిబ్బన్ అయితే కింద నుంచి అల్లుకుంటానండి. అంటే జుట్టుతో పాటే రిబ్బన్ అన్నది యాడ్ చేస్తాను. చాలామంది జుట్టుతో అంటే బాగా చివరి వరకు వచ్చాక అల్లుతారు. అప్పుడు మనం అంటే రిబ్బన్ యాడ్ చేసినా కూడా అంత స్ట్రాంగ్ అయితే ఉండదు. అంటే రిబ్బన్ తొందరగా ఊడిపోయే అవకాశం ఉంటుంది. కొంచెం హెయిర్ ఉండగానే మీరు రిబ్బన్ అన్నది యాడ్ చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, చాలామంది అంటే ఒక్కొక్కరు ఒక్కో రకం వేస్తారు. నా నేనైతే ఇట్లా వేస్తాను చూడండి. ఇంకొకటి, మనం రిబ్బన్స్ జడ వేసేటప్పుడు కొంచెం రిబ్బన్స్ ఎక్కువ లెంత్ ఉన్నాయి తీసుకోవాలి. అంటే మన హెయిర్కి తగ్గట్టు. ఇప్పుడు మా మా పాప హెయిర్ కొంచెం లాంగ్ ఉంటుంది కాబట్టి నేను టూ మీటర్స్ అన్నది, అంటే ఈచ్ పార్ట్ టూ మీటర్స్ తీసుకుంటాను. అంటే రెండు రిబ్బన్లు కలిపి ఫోర్ మీటర్స్. ఇట్లా తీసుకున్నప్పుడు మనం కుర్చీలు పెట్టినప్పుడు చాలా నీట్గా ఉంటుందండి. అంటే కుర్చీలు ఇప్పుడు పైకి టై చేసిన తర్వాత కుచ్చులు పెట్టాలి కదా, అట్లా పెట్టినప్పుడు ఆ రిబ్బన్ ఎక్కువ ఉండడం వల్ల చక్కగా ఫ్లవర్లా వస్తుంది, చాలా నీట్గా ఉంటుంది పిల్లల జుట్టు చూడగానే. అందుకే నేను ఎక్కువ మీటర్స్ అయితే తీసుకుంటాను. చాలామంది నేను అంటే నేను స్కూల్లో వర్క్ చేస్తాను కాబట్టి చూస్తాను, అసలు కొంచెం కూడా రిబ్బను అంటే వాళ్ళు మరి ఎంత తీసుకుంటారన్నది తెలియదు కానీ రెండు కుచ్చులు కూడా రావండి. అంటే పిల్లలకి జుట్టే అందం కాబట్టి ఇట్లా రెండు జడలు వేసుకున్నప్పుడు చూడడానికి చాలా అందంగా ఉండాలి, నా ఒపీనియన్ అది. మనం జడ వేసినప్పుడు ఇట్లా రిబ్బన్స్ జడ వేసినప్పుడు ఆ కుచ్చులే జడకి అందమండి. మీరు ఇట్లా రెండు జడలు వేసినప్పుడు కొంచెం రిబ్బన్ ఎక్కువ లెంత్ తీసుకోవడానికి ట్రై చేయండి. అప్పుడు కుచ్చులు ఎక్కువ వచ్చి జడ చూడగానే చాలా అందంగా కనిపిస్తుంది. ఇట్లా మనం కుచ్చులు పెట్టిన తర్వాత రిబ్బన్ అన్నది ఇట్లా విడదీయాలి. అంటే అది ఫోల్డ్ అవుతుంది కాబట్టి కుచ్చులు ఇట్లా విడదీస్తే ఫ్లవర్ల షేప్లో ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. ఈ టిప్ అయితే మీరు ఫాలో అవ్వండి. నేను ఎప్పుడు జడలు అయితే ఇట్లాగే వేస్తాను. ఇంతకుముందు మా పాప హెయిర్ చిన్నగా ఉన్నప్పుడు కూడా నేను టూ మీటర్సే తీసుకునేదాన్ని. అందరూ అనేవారు అప్పుడు, అంటే పాప జుట్టు చిన్నది కదా ఎందుకు ఇంత పెద్ద రిబ్బన్ తీసుకున్నావు అన్నట్టు. కానీ నాకు కుర్చీలు అందంగా ఉండాలి కాబట్టి నేనైతే పెద్ద రిబ్బనే తీసుకుంటాను. మీరు కూడా ఇట్లా ఫాలో అవ్వండి, చాలా అందంగా ఉంటుంది జడ. ఇక్కడైతే నేను జడలైతే వేసేస్తున్నాను. ఇక్కడ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసిన విధంగా నేను రెండు రిబ్బన్లు యూస్ చేసి జడవైతే వేశాను. ఎవరైతే ఈ కామెంట్ చేశారో వాళ్ళు సాటిస్ఫై అయ్యారని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఎలాంటి వీడియో కావాలో అడగండి. ఇంకొకటి ఏంటంటే మా పాప హెయిర్ కట్ చేసి వీడియో పోస్ట్ చేస్తానని నేను చెప్పి చాలా రోజులైంది. ఆ వీడియో ఇప్పుడు వరకు అయితే నాకు చేయడానికి కుదరలేదు. ఏమీ అనుకోకండి, నేను తొందరలోనే హెయిర్ కట్ చేసి ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను. నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉండడము, ఇంకొకటి ఏంటంటే నాకు ఖాళీ లేకపోవడం వల్ల నేను ఈ వీడియో అయితే చేయలేదు. నేను తప్పకుండా ఈ వీడియో తొందరగా చేయడానికి ట్రై చేస్తాను, ఎవరో డిసప్పాయింట్ అవ్వద్దు.
తొందరగా నేను ఈ వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. నన్నైతే ఎవరు తిట్టుకోవద్దు. సబ్స్క్రైబర్స్ మీరు సపోర్ట్ చేయడం వల్లే నేను ఇంకా ముందుకి గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేసిన వాళ్ళు అవుతున్నారు కాబట్టి మిమ్మల్ని అయితే నేను డిసప్పాయింట్ చేయాలని నేను అనుకోవట్లేదు. తప్పకుండా హెయిర్ కట్ చేసి నేను వీడియో అన్నది పోస్ట్ చేస్తాను. కొంచెం మీరు నాకు టైం ఇవ్వండి. అట్లాగే నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇట్లాగే మీరు సపోర్ట్ నాకు అందిస్తారని అనుకుంటున్నాను. నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వాలంటే మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అంటే వీడియోస్ చూసే ప్రతి ఒక్కరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నాకు ఇంకా కొంతమంది సబ్స్క్రైబర్స్ అయితే అలాగే కొంచెం వాచ్ అవర్స్ ఇంకొక థౌజండ్ అబోనే అవ్వాలి. వాచ్ అవర్స్ అవుతే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అప్పుడు కూడా నేను అంటే మనీ ఎర్న్ చేసుకోవడానికి నాకు మీరు ఛాన్స్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. తప్పకుండా చూసే ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియోస్ మరికొంతమందికి యూట్యూబ్ సజెషన్ చేస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చేసి అప్లోడ్ చేయడం అంటే చాలా పెద్ద విషయం అండి. అది చిన్న విషయం అయితే కాదు. ఎందుకంటే ఫస్ట్ వీడియో చేయాలి, దాన్ని ఎడిటింగ్ చేయాలి, తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వాలి. ఆ వాయిస్ ఓవర్ ఏమైనా కొంచెం మిస్టేక్స్ అలా వస్తే మళ్ళీ డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాలి. మళ్ళీ అది అప్లోడ్ చేయడానికి, అది సేవ్ అవ్వడానికి చాలా టైం అయితే పడుతుంది. మేమైతే చాలా కష్టపడుతున్నాను నేను. ఎందుకంటే డ్యూటీ చేసి వచ్చి మళ్ళీ వీడియోస్ చేసి, అంటే నా వల్ల నా కోసమే చేసుకుంటున్నా, కానీ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయాలి, లేదంటే మీకు ఏ వీడియో అయితే యూస్ఫుల్గా ఉంటుందో దాన్ని చేయడానికి నేను కష్టపడుతున్నాను. మీరు కూడా నా కష్టాన్ని గుర్తించి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కూడా రెగ్యులర్గా వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. నాకు టైం లేకపోవడం వల్ల నేను వీడియోస్ ఉన్నా కూడా పెట్టలేకపోతున్నాను. నేను కూడా డైలీ వీడియో పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఎవరైతే ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో హెయిర్కి సంబంధించిన టిప్స్, అలాగే హెయిర్ ప్యాక్స్, హెయిర్ ఆయిల్స్ ఉంటాయి. మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్కి లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you for watching.